నేను కూడా మస్కట్లో బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నుంచి లైవ్ చూస్తున్నారు అనేది తప్పకుండా మెసేజ్ చేయండి. హలో హాయ్ అండి. ప్లీజ్ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. హలో హాయ్ అండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేది తప్పకుండా మెసేజ్ చేయండి. హలో హాయ్ అండి. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో తప్పకుండా మెసేజ్ చేయండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. Hello hi అండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఇండియాలో? నేనైతే మస్కట్లో ఉన్నానండి. ఇప్పుడు లంచ్ టైం అండి, అందుకే కొద్దిసేపు లైవ్లోకి వచ్చాను. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. హలో హాయ్ అండి. ఎక్కడి నుంచి చూస్తున్నారా ఫ్రెండ్స్? ప్లీజ్ మెసేజ్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. నేను మస్కట్లో ఉన్నానండి. ఇది నాకు లంచ్ టైం, కొద్దిసేపు మాత్రమే నేను లైవ్లో ఉంటాను, తర్వాత అయితే పనిలోకి వెళ్ళిపోవాలి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
హలో హాయ్ అండి. ప్లీజ్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్ ఇండియాలో? హలో హాయ్ అండి. ప్లీజ్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నవాళ్ళు. ప్లీజ్ ఎవరండి లైవ్లో ఉన్నది మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ప్లీజ్ అండి, నేను కొద్దిసేపు మాత్రమే లైవ్లో ఉంటాను. హలో హాయ్ అండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? నేను కొద్దిసేపు మాత్రమే ఉంటానండి. ఇప్పుడు మాకైతే లంచ్ టైం, అందుకే నేను కొద్దిసేపు మాత్రమే లైవ్లో ఉండడం కుదురుతుంది. ఈలోపు లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. హలో హాయ్ అండి. ఎవరండి లైవ్లో ఉన్నది? ప్లీజ్ మెసేజ్ చేయండి. కొద్దిసేపు మాత్రమే ఉంటానండి నేను లైవ్లో. ప్లీజ్ ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారు కామెంట్ చేయండి.
హలో హాయ్ అండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇండియాలో ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? అలా సైలెంట్గా ఉంటే ఏం తెలుస్తుందండి? మీరు మెసేజ్ చేస్తే నేను మాట్లాడతాను. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ మెసేజ్ చేయండి లైవ్లో ఉండేవాళ్ళు. కొద్దిసేపు మాత్రమే ఉంటానండి నేను. ఓకేనండి, లైవ్లోకి వచ్చినందుకు thank you, thank you so much అండి. ఓకేనండి, ఉంటాను. Thank you. Okay, bye.